తెలంగాణకు పసుపు బోర్డు కేటాయించినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు కృతజ్ఞతలు తెలిపారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. దేశంలోని మరెన్నో రాష్ట్రాల్లో పసుపు ఉత్పత్తి అవుతున్నా రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకునేందుకు నిజామాబాద్కు పసుపు బోర్డు కేటాయించారన్నారు. కేంద్ర ప్రభుత్వం రైతు పక్షపాత ప్రభుత్వమని, విద్యుత్ కోతలు లేకుండా నవభారతాన్ని ఆవిష్కరించిన ఘనత ప్రధాని మోదీకే దక్కుతుందన్నారు. ఎరువుల కోసం రైతులు పడే అవస్థలను కేంద్ర ప్రభుత్వం పరిష్కరించిందని తెలిపారు. సబ్సిడీపై యూరియాను అందజేస్తూ రైతులపై భారాన్ని తగ్గిస్తోందన్నారు. రామగుండం ఎరువుల పరిశ్రమను ప్రారంభించడం ద్వారా కేంద్ర ప్రభుత్వం తెలంగాణ అభివృద్ధి పట్ల ఉన్న చిత్తశుద్ధిని చాటుకుందన్నారు.
నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము రైతాంగ పక్షపాత ప్రభుత్వము. ఈరోజు మనకందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో విద్యుత్ కోతలు ఉండేది, రైతులు మోటార్లు ఎండిపోతుండేది. మన రాష్ట్రమే కాదు, దేశమంతా కూడా అదే పరిస్థితి. ఈరోజు దేశంలో ఎక్కడ కూడా విద్యుత్ కోతలు లేనటువంటి నూతన భారతదేశాన్ని నరేంద్ర మోడీ గారు ఆవిష్కరించారని మనం చేస్తా ఉన్నాను. ఎరువుల కోసం దుకాణాల దగ్గర రోజుల తరబడి క్యూలో ఉండేవాళ్ళం, గుండెపోటు వచ్చేది, రైతులు లాఠీచార్జ్ జరిగేది. ఈరోజు ఎరువుల కొరత లేనటువంటి నూతన భారతాన్ని నరేంద్ర మోడీ గారు ఆవిష్కరించారు. యూరియా కానీ డిఏపి కానీ ఎక్కడ కావాలన్నా, ఎంత కావాలన్నా, ఎవరికి కావాలన్నా ఈరోజు కేంద్ర ప్రభుత్వము.